హలో అందరికీ, ఈరోజు అయితే నాచారం వచ్చాము. నాచారం ఎక్కడ అని చాలామంది అడుగుతున్నారు. ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలం నాచారం గ్రామంలో కొండపైన శ్రీ అద్భుత వెంకటేశ్వర స్వామి వెలిచారు. అది చూడ్డానికి భక్తులు అధిక సంఖ్యలో తరలి వస్తారు. ముఖ్యంగా శుక్రవారం, శనివారం పూజలు ఘనంగా జరుగుతాయి. కొండ కింద శ్రీ వీరభద్ర స్వామిని దర్శించుకున్న తర్వాత కొండపైన శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత శ్రీ అద్భుత వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. భక్తులు అధిక సంఖ్యలో తరలి వస్తారు. అనుకున్న కోరికలు నెరవేరుతాయని బలంగా నమ్ముతారు. వివిధ గ్రామాల నుంచి వచ్చి దర్శించుకుంటారు. అక్కడ రాయి మీద రాయి పెడితే ఇల్లులు కడతామని గట్టిగా నమ్ముతాము. పంట పొలాలు, ప్రకృతి అందాలు చాలా అద్భుతంగా ఉంటాయి.